ఆహ్వానం పలుకుతున్నాం. మా యొక్క ఆహ్వానం మేరకు మీరందరూ కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి హాజరైనందుకు మేము ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు విద్యార్థుల రాజకీయ పార్టీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పురుడు పోసుకొని, ఉద్యమాల నుంచి పురుడు పోసుకొని బయటకు వచ్చింది మన విద్యార్థుల రాజకీయ పార్టీ. ఏదైతే ఈ రాష్ట్రం ఏర్పడ్డదో, ఈ రాష్ట్రం ఏర్పడడానికి మేమందరం ఎందుకైతే ఉద్యమం చేశామో ఆ ఉద్యమానికి ఈ రోజు మేము నాందిగా పలుకుతూ ముందుకు కొనసాగుతూ ఈ రాష్ట్ర బావు కొరకు మేము అందరము యువతరం ఏకతాటిపైకి వచ్చి అన్ని యూనివర్సిటీ యువతను కలుపుకొని ముందుకు కొనసాగాలని ఒక సంకల్పం కలిపి మేము ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. గత మరి డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విద్యార్థుల రాజకీయ పార్టీ యాభై స్థానం పైగా మరి పోటీ చేసి మేము కూడా ఈ యొక్క పరుగులో ఉన్నాం. మేము కేవలం మీకు ఓట్లు వేసేందుకే కాదు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసేందుకు కూడా మా దగ్గర శక్తి ఉంది అని మేము నిరూపించుకునేందుకు మేము ముందు ఒక అడుగు వేశాం. ఆ ఒక అడుగు నుంచి ఇంకో మహా ఉద్యమంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత విద్యా వైద్యం ఈ యొక్క రాష్ట్రంలో కల్పించి దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేయాలనే ఉద్దేశాన్ని మేము మహా ఉద్యమంలాగా చేపట్టి ముందు కొనసాగుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి డాక్టర్ లుబ్నా సర్వత్ గారిని, అదేవిధంగా మల్కాజ్గిరి నుంచి నర్రా సుఖేందర్ రెడ్డి గారిని, సికింద్రాబాద్ నుంచి ఆదాం షేక్ గారిని, అదేవిధంగా నిజామాబాద్ నుంచి మన నందు గారిని, ఆదిలాబాద్ నుంచి తిరుపతి గారిని, కొంతమందిని ఈరోజు మేము ఈ బరిలో ఉంచడం జరిగింది. మన యొక్క ప్రాముఖ్యత ఎంత ఉన్నదంటే మనం కేవలం ఓటర్లు కాదు, ఓటర్లే ఈరోజు ఈ యొక్క ఎన్నికల బరిలో నిల్చొని గెలిచి మన అవసరాలు మనం తీర్చుకునేందుకు మనం ముందడుగేయాలని రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము. ఈ రోజు ఓల్డ్ సిటీ మాకు ప్రధానంగా కనిపిస్తుంది. కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్నటువంటి పార్టీలన్నీ ఒకవైపు ఉన్నాయి. ప్రాధాన్యతగా ముఖ్యంగా ఉచిత విద్యా వైద్యం రాష్ట్ర ప్రజలందరికీ అందాలి. ఈ యొక్క క్యాపిటల్ సిటీ హైదరాబాద్ ని బాగు చేసుకోవాలి. ఓల్డ్ సిటీ ఒక క్యాపిటల్ సిటీ లా కాకుండా దాన్ని మొత్తం అభివృద్ధి పథంలో నడిపించాలని ఒక దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తి లుబ్నా సర్వత్ గారు. ఎన్నో సోషల్ యాక్టివిస్ట్ కార్యక్రమాల్లో పాల్గొని డాక్టరేట్ పట్టాలు పొంది ఈ రోజు కులాలు మతాలు ఎవరైతే గొడవలు పెట్టుకుంటున్నారో వాళ్ళు గొడవలు కాదు, మీకు కావాల్సింది మన అభివృద్ధి కోసం మనం బతకాలని, మన యొక్క జీవనశైలి మార్చుకోవాలనే ఉద్దేశాన్ని అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి చేర్చాలనే ఉద్దేశం మన లుబ్నా సర్వత్ గారు ఎంతో కాలం నుంచి కృషి చేస్తున్నారు. ఎంతో మందికి మరి విద్యను కూడా వారు దానం చేస్తూ ముందు కొనసాగిస్తున్నారు. తన పిహెచ్డి ఎకనామిక్స్ లో, అదే విధంగా ఎన్నో చోట్ల వివిధ వివిధ దేశాల్లో కూడా లెక్చరర్గా చేసి ఎంతో అనుభవంతో ఉన్న వ్యక్తి. ఇటువంటి లుబ్నా సర్వత్ గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క హైదరాబాద్ ప్రజలందరికీ ఉన్నది. ఈ యొక్క కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి దాన్ని రెచ్చగొట్టి దాని నుంచి ఓట్లు దండుకోవడం అనే యొక్క కార్యక్రమానికి మరి మనం స్టాప్ చేసుకొని రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో నడిచేందుకు ఈ యొక్క ఓల్డ్ సిటీ హైదరాబాద్ వాసులందరూ కూడా పాలు పంచుకొని లుబ్నా సర్వత్ గారికి విద్యార్థుల రాజకీయ పార్టీ బ్యాట్ గుర్తుపై మీరందరూ ఓటు వేసి విద్యార్థుల రాజకీయ పార్టీ గెలిపించుకొని ఈ రాష్ట్రంలో కులాలు మతాలు లేవు, అభివృద్ధి ఒకటే ఉందనేది ప్రజలకు తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాం. మీరందరూ కూడా విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థులు బ్యాట్ సింబల్పై ఓటు వేసి మీరు గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క పత్రికా మిత్రులందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. మేము ఉద్యమ కాలంలో పోటీ చేసి పోరాడుతున్నప్పుడల్లా మీరందరూ మా తోడున్నారు. ఆ పోరాట పటిమతోనే ఈ రోజు మేము పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ముందుకెళ్తున్నాం. మీరందరూ కూడా మాకు తోడుకుండి మాకు మా యొక్క విజయానికి తోడ్పాటునివ్వాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాం. Thank you.